ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి రైతులకు అండగా నిలిచింది. ఈ ఏడాది ఉల్లి సాగు చేసిన రైతులు మార్కెట్లో సరైన ధరలు లేకపోవడం, అలాగే వాతావరణం అనుకూలించకపోవడంతో పంట నాణ్యత దెబ్బతిని తీవ్ర నష్టాలను ఎదుర్కొన్నారు. పంటను అమ్ముకోలేని పరిస్థితి రావడంతో రైతులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఉల్లి ధరలు పడిపోవడం, ప్రతికూల వాతావరణ కారణంగా నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం ప్రకటించింది. ఇందులో భాగంగా మొత్తం నూట ఇరవై ఎనిమిది పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు విడుదల చేసి ఈక్రోప్ ఐడి ఆధారంగా అర్హులైన రైతులకు వెంటనే పరిహారం అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ పథకం కింద నష్టపోయిన ప్రతి రైతుకు హెక్టారుకు ఇరవై వేల రూపాయల చొప్పున పరిహారం అందించనున్నారు. ఇప్పటికే కర్నూలు, కడప జిల్లాల్లో ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై రెండు మంది రైతులను గుర్తించి వారికి ఈ మొత్తాన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. ఈ క్రాప్ ఐడిని పరిశీలించి అర్హులైన రైతులందరికీ ఈ సహాయం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుండడంతో నిధులు విడుదల కావడం ద్వారా రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.